మేము ఎక్కడి నుంచి అయితే ప్రొటెస్ట్ చేస్తున్నామో అక్కడికే revanth reddy Rahul Gandhi వచ్చిండు, మీ సమస్యలు పరిష్కరిస్తామన్నాడు. ఇదే ఇక్కడనే కూర్చున్నాడు. ఈ రోజు ఎక్కడికి పోయిండు రాహుల్ గాంధీ? ఈ రోజు ఎక్కడికి పోయిండు revanth reddy? ఈ రోజు ఎక్కడికి పోయిండు congress నాయకులు?
అన్న Zee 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 Telugu I Zee T V వాళ్ళు మొత్తం dsc అని చెప్పేసి స్క్రోలింగ్ ఇచ్చుకుంటా చెప్తుర్రు.
ఇప్పటి వరకు ఇప్పటి వరకు
పలగొడతాము, ఏం పలగొడతాం తెలియదు. నిరుద్యోగుల నుంచి పెట్టుకుంటే మేము చేసేది గ్రూప్ టూ గ్రూప్ త్రీ, కానీ dsc అని చెప్పేసి మ్యాటర్ మొత్తం సైడ్ తప్పిస్తుర్రు.
ఈరోజు దీక్ష చేసిన వాళ్ళు దీక్ష దీక్ష చేసిన వాళ్ళు అసలు ఆస్పిరెంట్సే కాదన్నారు.
చచ్చిపోతారు చెప్తున్నా, జీ తెలుగు వాళ్ళకు చెప్తున్నా. మరి మరి బాగోదు, మ్యాటర్ డైవర్ట్ చేస్తారు జీ తెలుగు.
మొన్న మోతీలాల్ మొన్న మొన్న మోతీలాల్ మొన్న మోతీలాల్ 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 దీక్ష చేసిండు. ఆయన అప్లికేషన్ చూడండి. ఇది కావాలనే ప్రభుత్వం.
ఇక్కడ చూడొచ్చు, మోతిలాల్ ఏదైతే తను అసలు నిరుద్యోగ కాదు, తను అసలు గ్రూప్ వన్ ఎగ్జామ్ రాలేదని చెప్పి కూడా ముఖ్యమంత్రి revanth reddy చెప్పిన నేపథ్యాన్ని మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ క్లియర్ కట్ గా మోతిలాల్ హాల్ టికెట్ ఇక్కడ చూపించి నిరుద్యోగులు ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితులు తెలుస్తా ఉంది. మాట్లాడు
మోతీలాల్ అసలు అభ్యర్థే కాదని, నిరుద్యోగే కాదని, అసలు నిరాహార దీక్ష చేసిన వాళ్ళు ఎవరు అభ్యర్థులే కాదని, రోడ్డు మీదకి వచ్చిన వాళ్ళు అభ్యర్థులే కాదన్నారు కదా, అదే అభ్యర్థులే వచ్చారు. ఇప్పుడు మోతీలాల్ హాల్ టికెట్ మేము చూపిస్తున్నాము. ప్రతి ఒక్కరు నిరుద్యోగులే. ఏ మాత్రం గవర్నమెంట్కి చేయడానికి చిత్తశుద్ధి లేక ఢిల్లీ పరిపాలిస్తుంది. ఢిల్లీలో పోయి పదిహేడు సార్లు పోయిన డి సీఎం ఒక పదిహేడు నిమిషాలు పదిహేడు నిమిషాలు మాతో చర్చించాలి. ఇదే అశోక్ నగర్కి వచ్చి రాహుల్ గాంధీ హామీ ఇచ్చారు. ఎటువంటి రాహుల్ గాంధీ? ఇదే అశోక్ నగర్ వచ్చేసి revanth reddy వచ్చిండు. ఎటువంటి revanth reddy? ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి. వెంటనే గ్రూప్ టూ పోస్ట్ పోన్ వేయాలి. గ్రూప్ టూ పోస్టులు పెంచాలి. కేవలం పెంచాలి పెంచాలి, పోస్ట్ పోన్ చేయాలి. గ్రూప్ టూ ఖచ్చితంగా రాకపోతే సమ్మె ఉధృతం చేస్తాం. మేము ఇక్కడ నుంచి కదిలేదే ప్రసక్తే లేదు. ఆ రోజు గద్దె దింపి మీకు మమ్మల్ని గద్దె ఎక్కించినాము. ఆ రోజు మిమ్మల్ని గద్దె ఎక్కించినాము. ఈ రోజు మీ దగ్గర ఈ రోజు మీరు గద్దె ఎక్కి మమ్మల్ని రోడ్డు మీద పడేశారు. గద్దె ఎక్కిన తర్వాత ముందు వచ్చినప్పుడు మమ్మల్ని రెండేళ్ల కానించి రెండేళ్ల కానించి మీరు రోడ్డు మీద ఉన్నాము. రెండేళ్ల కానించి పట్టించుకునేటోడు లేడు. ఏ congress వాడు పోయినా కూడా చూస్తాం చేస్తామనలే కానీ ఇంతవరకు లేదు. మీరెంత పంతానికి పోయారో మా నిరుద్యోగులు ఇప్పుడు పంతానికి వచ్చినాము. మేము రోడ్డు మీదకి వచ్చినాము. మీరు మాకు హామీ ఇచ్చేంత వరకు మీరు మీ హామీ ఇచ్చేంత వరకు మేము ఈ దీక్ష విరమించము.
చెప్పండి అన్న, ఇప్పుడు మీరు ఎక్కడ మీటింగ్ కండక్ట్ చేసిండ్రు? జేఎన్టీయూలో ఒక ప్రైవేట్ మేనేజ్మెంట్ని తీసుకొని అక్కడ మీటింగ్ కండక్ట్ చేసి మా గురించి అక్కడ చెప్పుడు ఏంది? మీరు ఒకవేళ అనుకున్నది ఏదైనా ఉంటే డైరెక్ట్ మా దగ్గరికి రండి, లేకపోతే మా దగ్గర ఉన్నటువంటి ఎవరైనా ఉస్మానియా ఆఫీసర్స్తోని, లేకపోతే హరగోపాల్ సార్ ఉన్నాడు, ఆయనతో ఒక కమిటీ వేయండి. ఏం కావాలి, ఏం పోతుంది, అసలు ఏం జరుగుతుంది ఆ సార్తో అట్లా అట్లాంటిది వేయాలి. కానీ ఎవరో తెలియని వ్యక్తులతోని ఒక ముగ్గురు నలుగురితోని మీరు కమిటీ ఏర్పాటు చేసి వాళ్ళ యొక్క నిర్ణయాలను తప్పుడు సమాచారంతో మమ్మల్ని అన్యాయం చేస్తాను, మమ్మల్ని అక్రమాలకు గురి చేస్తారు. ఏమన్నా అంటే మా పేరెంట్స్తో మా పేరెంట్స్తో మీరు ఏం చెప్తారు? మాకు ఇక్కడ జాబులు రావట్లేదు, ఇక్కడ ప్రైవేట్ కోచింగ్ సెంటర్లలో పైసలు ఖర్చు పెడతారు, మీరు తినలే తినలేక ఉండలేక ఉంటారని అంటున్నారా? లేదు, మేము చెప్తాం మా పేరెంట్స్ వాళ్ళు ఎక్కడి నుంచో కష్టపడి పంపిస్తారంటే, ఇక్కడ చదువుకుంటాను పంపిస్తానంటే ఏదో నా కొడుకు ఏదైనా జాబ్ జాబ్ వద్దని పంపిస్తాను, ఏదైనా ప్రైవేట్ నౌకరు చేసుకోపో, వ్యవసాయం చేసుకోపో, ముడికి ముదిరిపోయిన బెండకాయలు అయిపోయారు, నువ్వు పెళ్లి చేసుకోపో, ఏదైనా ముచ్చట్లు ఇవి? ఏ నేను సీఎం ఆ లాంగ్వేజ్ అయినా నువ్వు ఏమైనా ఏమైనా ఒక ప్రతి ఒక్క దానిని నువ్వు ఏమనంటే బీఆర్ఎస్పీ నాయకులు ఎవరో ఒకరు వచ్చి దాన్ని రాజకీయంగా నడిపిస్తాను. రాజకీయం కాదు నీ అన్నా, నేను ఇప్పటివరకు కూడా చెప్తానా, నా హాల్ టికెట్ చెక్ చేసుకో. నేను ఏఏడబ్ల్యూ ఎగ్జామ్ రాసినా, ఏఈ ఎగ్జామ్ రాసినా, గ్రూప్ టూ రాసినా, గ్రూప్ వన్ రాసినా, ఏదైతే మీరు చెప్తున్నారో అప్పటి నుంచి రాసుకుంటూనే వస్తాను. ఎందుకోసం ఇక్కడ కొట్లాడుతున్నాం అంటే గవర్నమెంట్ నౌకరు కోసం, సేవ కోసం. మేము ప్రజలకు సేవ చేయడానికి మేము కోసం వచ్చినాం తప్ప ఏదో మీ లెక్క రాజకీయ నాయకులు లెక్క మేము చేస్తానికి కాదు. మేము మాకు వచ్చే కాంట్రిబ్యూషన్ మీ నీకు schedule number ten schedule party ఫిరాయింపులు చేసుకోవడానికి మాత్రం టైం దొరుకుతుంది, అది న్యాయపరమైన చిక్కులు రావు. మేము మాత్రం ఏదైనా చేస్తే మీకు న్యాయపరమైన చిక్కులు వస్తాయి. అది మా మా విధంగా జరిగేది అన్యాయమా?
ప్రతిదాని రాజకీయం చేయొద్దు.
మా రాజకీయం చేస్తావా? మా ఏమన్నంటే పేరెంట్స్ పేరెంట్స్తో నువ్వేం చెప్తావు, మమ్మల్ని ఏం చేస్తావు? వాళ్ళు ఏమన్నా ఏమన్నా అంటారా? మమ్మల్ని ఏమన్నారు? అమ్మా మా పరిస్థితి ఇది, మా బతుకులు ఇవి, మాకు ఇక్కడ జరిగేటువంటి అన్యాయం ఇది, మాకు పోస్టులు పోస్టులు పెంచుతున్నారు. ఐదు వందల పోస్టులు ఇచ్చి ఐదు వందల అరవై ఆరు పోస్టులు ఇచ్చి ఐదు లక్షల ఆరు లక్షల ఉద్యోగాలు, ఐదు లక్షల ఆరు లక్షల మంది అప్లికేషన్స్ ఉంటే ఏ విధంగా జాబ్ కొట్టాలి? కాంపిటీషన్ ఏ విధంగా ఉన్నది? మాకు ఉన్న జాబులు ఏమో గిన్ని, మీరు పెట్టిన ఎంతో మంది అభ్యర్థులు ఎంతో సంవత్సరాల నుంచి కష్టపడి ఐదు ఆరు సంవత్సరాలు కష్టపడతారు, వాళ్ళు ఉన్నారు, రెండు మూడు సంవత్సరాల నుంచి వచ్చిన వాళ్ళు కష్టపడతారు. మేము జాబులు ఎట్లా కొట్టాలి? జాబులు ఏమో కొన్ని ఉంటాయి, నువ్వేమో ఈ విధంగా చెప్తావు, ఏ విధంగా పాసిబిలిటీ అవుతుంది? నువ్వు ఏ విధంగా చెప్తాను సీఎం revanth reddy గారు? మీరు ఇవన్నీ కాదు, మీరు ఒకవేళ మీరు కమిటీ మీకు ఒక స్పష్టమైన వివరణ కావాలనుకుంటే ఉస్మానియా ప్రొఫెసర్లతోని, లేకపోతే గవర్నమెంట్ పాలిటెక్నిక్ లెక్చరర్లతోని, జే మనకు గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజీ లెక్చరర్లతోని, ప్రొఫెసర్లతోని వాళ్ళతో ఒక కమిటీ చేయండి, వాళ్ళ యొక్క నిర్ణయాలు తీసుకోండి. ఎవరో రాజకీయ నాయకుల నిర్ణయాలతోని, ఎవరో ఎమ్మెల్సీ నిర్ణయాలతో మీరు తీసుకోకండి. మీరు అన్ని మీరు తప్పుడు తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నారు, మీరు తప్పు దోవబోతున్నారు. మీకు ఇచ్చే వాళ్ళు ఎవరో, మీకు సజెషన్స్ ఇచ్చే వాళ్ళు ఎవరో తప్పుడు మీకు సమాచారం ఇస్తారు. మేము నిరుద్యోగులం, మేము అన్యాయానికి గురైనాం, మేము నిధుల కోసం నీళ్ళ కోసం అని ఒకడు వచ్చిండు, నియామకాల కోసం నువ్వు వచ్చినావు, ఇంకొకడు వస్తాడు నిధులను పట్టుకొని వస్తాడు అంటాడు. మాకు ఏమొద్దు, మాకు నియామకాలు కావాలి. దయచేసి చెప్తున్నారు revanth reddy గారు, సార్ మీరు దయచేసి మమ్మల్ని అన్యాయం చేయకండి, జాబులు పోస్టులు పెంచండి, నోటిఫికేషన్ ఇచ్చేయండి, మేము పోస్ట్ పోన్ చేసి డిసెంబర్లో పెట్టండి.